హలో అండి, welcome back to Sri kanna T V. ఈరోజు చికెన్ బెండకాయ కూర, ఇది చాలా బాగుంటుంది. దీంట్లోకి తయారు చేసే మసాలా. ఈ కూర ఎలా వండాలో వీడియోలో చూపిస్తాను, చూసేయండి. స్టవ్ వెలిగించి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైనాక దాంట్లో బెండకాయలు వేసి వేయించుకోవాలి. బెండకాయలు బెండకాయ పులుసుకి ముక్కలు కోస్తాం కదా, అదేవిధంగా కోసుకోవాలి. అర కేజీ బెండకాయలు ఇవి. అర కేజీ చికెన్కి అర కేజీ బెండకాయలు వేసుకున్నాను. బెండకాయల్ని స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. బెండకాయల్ని కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. ఈలోపు దీంట్లోకి మసాలా తయారు చేద్దాము. మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక వెల్లుల్లిపాయ మొత్తాన్ని పొట్టు తీసుకుని వేసుకున్నాను. దాంట్లో అల్లం కూడా వేసుకుని జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, ధనియాలు టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఒక అంగుళం దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగైదు లవంగ మొగ్గలు వేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. బెండకాయలు వేగుంటే చూద్దాం. బెండకాయలు పచ్చివాసన పోయి కొద్దిగా వేగితే చాలు. ఒక గిన్నెలో తీసుకుని అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ పోసుకొని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఐదారు వరకు పచ్చిమిరపకాయలని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక వీటిని కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు ఎర్రగా వేగినాక దాంట్లో టమాటా వేసుకోవాలి. ఇవి మూడు టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. టమాటాలు మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి రెండు నిమిషాల తర్వాత మూత తీసి టమాటాలు కొద్దిగా ఏమైనా ముక్కలా ఉంటే ఈ విధంగా గరిటెతో స్మాష్ చేసుకోండి. టమాటాలు మెత్తగా స్మాష్ చేసుకున్నాక మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది వేసుకోవాలి. దీంట్లో మసాలా వేసుకున్నాక దీంట్లో కారం వేసుకోవాలి. కారం మీ టేస్ట్ తగ్గ వేసుకోండి. నేనైతే one and half table spoon కారం వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. దీంట్లో చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. మూత తీసి ఈ విధంగా అంతా ఒకసారి కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. చికెన్లో ఉండే వాటర్తోనే స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని చికెన్ అంతా ఉడికించుకోవాలి బాగా. చికెన్ కూరలో నూనె బయటికి కనిపించినప్పుడు మనం వేయించి పెట్టుకునే బెండకాయలను దాంట్లో వేసుకోవాలి. బెండకాయలు వేసుకున్నాక బెండకాయలు చెదరకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఇలా పెట్టడం వల్ల చికెన్లో ఉండే మసాలా స్పైసీ బెండకాయలకు కూడా పడుతుంది. ఇప్పుడు మూత తీసి దాంట్లో కొద్దిగా చికెన్ మసాలా వేసుకోవాలి. చికెన్ మసాలా వేసినాక అంతటిని నెమ్మదిగా ఒకసారి కలుపుకున్నాక లాస్ట్గా కొత్తిమీర వేసుకోండి. బెండకాయ మసాలా గ్రేవీ రెడీ. Bendakaya chicken masala gravy ready అయిపోయింది. మీరు కూడా ఈ ఆదివారం బెండకాయ చికెన్ మసాలా తయారు చేసి ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. Please like, share and subscribe.